ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో పూరి జగన్నాథ స్వామి వారి పున్నమి స్నానం గురించి తెలుసుకుందాము. పూరి జగన్నాథుడి ఆలయంలో మూల విరాటుకు నిత్యం అభిషేకాలు ఉండవు. అయితే ప్రతిరోజు దర్పణ స్నానం నిర్వహిస్తారు. అంటే మూల విరాటుకు ఎదురుగా ఒక పెద్ద అద్దాన్ని ఉంచి అందులో కనిపించే ప్రతిబింబానికి అభిషేకం నిర్వహిస్తారు. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజునైతే ఏడాదికి ఒకసారి మాత్రం మూల విరాటుతో పాటు బాలభద్రుడు, సుభద్రలకు కూడా అభిషేకం చేస్తారు. అభిషేకం పూర్తి అయిన తర్వాత ముగ్గురు దేవతామూర్తులను ఆలయ ప్రాంగణంలోని చీకటి మందిరంలో ఉంచుతారు. జలుబు చేస్తుందని, నీటిలో తడిచిన దేవతలకు జలుబు చేస్తుందని, జ్వరం వస్తుందని అక్కడి వారి నమ్మకం. అందుకే దేవతామూర్తులను సరిగ్గా పదిహేను రోజుల పాటు చీకటి మందిరంలో ఉంచి ప్రత్యేక సేవలు చేస్తారు. ఆయుర్వేద మూలికలు అంటే స్వామివారికి ఈ పదిహేను రోజుల పాటు సమర్పించే నైవేద్యాలలో ఆయుర్వేద మూలికలు వాడుతారు. ఈ మూలికలు జలుబు, జ్వరం రాకుండా అరికట్టేవి కావడం గమనార్హం. ఇక పదిహేను రోజుల పాటు జగన్నాథుడితో పాటు బాలభద్రుడు, సుభద్రల దర్శనం ప్రజలకు లభించదు.